కరీంనగర్ నుండి మానకొండూరు వరకు ట్రావెలింగ్. ఇది కేబుల్ బ్రిడ్జ్. మనం ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ ఎంటర్ అయినాం. ఇది ఇక్కడ ఫోటోషూట్లు, మ్యారేజ్ కోసం దిగుతూనే ఉంటారు. ఈ టైంలో తక్కువ ఉన్నారు, సండే కదా, జనాలు ఎక్కువ ఉంటారని. లేకుంటే ఇక్కడ ఎప్పుడు రద్దీనే ఉంటుంది. కింద వాగు, ఆ వాగులో చాలా షూటింగ్లు జరుగుతుంటాయి, చిన్న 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 చిన్న. అదేంది వెడ్డింగ్ షూట్ నడుస్తుంది అక్కడ. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జ్ ఎండింగ్లోకి వచ్చినాం. మాకు కరీంనగర్ చాలా దగ్గర అయిపోయింది. లేకుంటే అటు అలుగునూర్, దుర్గమ్మగడ్డ ఇట్లా బాగా డిస్టర్బెంట్ అవుతుండే. బోడ కాకరకాయల చెట్లు కావాలంటే ఆ కింద ఉంటాయి. రైట్ సైడ్లో షరలి బాబా దర్గా, అక్కడ చెట్ల పొదలు కనబడుతున్నాయి కదా, షరలి బాబా దర్గా చాలా ఫేమస్ ఇక్కడ, షరలి బాబా దర్గా. ఇప్పుడు వచ్చేది మనం కరీంనగర్ నుంచి వెళ్ళేటప్పుడు ఇది ఎండ్, కరీంనగర్కు వచ్చేటప్పుడు స్టార్ట్. బటర్ఫ్లై స్టేట్యూస్ ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి వాగులకు దిగితేనే హైలైట్ ఉంటుంది. ఇప్పుడు ఇది సదాశివపల్లె, ఇది మానకొండూరు చెరువు మత్తడి. ఈ రోజుకి మత్తడి దునుకుతుంది. చాలా పెద్ద చెరువు ఇది. First Shanigaram, second Garrapalli, third Manakondur. ఇగో ఇక్కడ నుంచి మా చెరువు కట్ట అంతా బీట్లు వాసింది. సరిగ్గా ఏం చేయలేదు కావచ్చు, అంత డబ్బు అంతా వృధా చేసారు.
మంచి దీని మీద గార్డెన్ పెడితే సైడ్ల పొంటే ఎంత బాగుండే. అంతా ఏదేదో చేశారు, అదంతా రోడ్డు మొత్తం మధ్యలో నుంచి పగిలిపోయింది. చెరువు చూడు ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ పెద్దమ్మ గుడి ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ ఇది ఏదో గుడి, నాకు తెలియదు, పేరు తెలియదు. ఇది మానకొండూర్ దగ్గరకు వస్తున్నాం. మానకొండూర్ కరీంనగర్ పోయి వచ్చినట్టు అనిపించదు, ఓన్లీ ట్రావెల్ చేసినట్టు అనిపిస్తుంది. ఇది చెరువు కట్ట మీద ఉండే గుడి ఇక్కడ. ఇది ఒక్కటి మాత్రం మస్తు చేసినారు, మిగతా ఏం సరిగ్గా చేయలేదు ఇక్కడ. ఇది బతుకమ్మ టీఆర్ఎస్ పీరియడ్లో. I love Manakondur. Manakondur గడి కనబడుతుంది. ఇది గడి, మానకొండూర్ గడి. ఇక్కడ తలుపు ఉండే అట. ఇది మసీద్, ఇది మధ్యలో. ఇక్కడ నా స్టూడియో, ఫోటో స్టూడియో. ఇది నా shutter. Thank you, thank.